Daaku Maharaj.
Daaku Maharaj cinema original review వచ్చేసింది. సినిమా చూస్తుంటేనే చాలు మతి పోతుంది. సినిమాకి 1000 కోట్లు పక్కా అంటూ ఫ్యాన్స్ తెగ కేరింతలు పెడుతున్నట్లుగా అర్థమైపోతోంది. నందమూరి బాలకృష్ణ గారు నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజ్. ఈ చిత్రం నేడు ఎంతో గ్రాండ్గా విడుదలవుతుంది. ముందుగానే దీనికి సంబంధించినటువంటి ప్రీమియర్స్ ప్రదర్శించారు. సినిమా ఎలా ఉందో చూసి అందరూ కూడా తెగ సంబరాలు చేసుకుంటున్నారు. బాలకృష్ణ గారు ఇప్పటికే హ్యాట్రిక్ హిట్స్తో ఫుల్ జోష్లో ఉన్న సంగతి తెలిసిందే. మరి మంచి స్పీడ్ మీద ఉన్నాడు నందమూరి బాలకృష్ణ. అదే స్పీడ్తో ఇప్పుడు మరో సినిమా డాకు మహారాజ్తో వచ్చేశాడు. బాబీ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి హీరోయిన్లుగా నటించారు. బాబీ డ్యూయల్ విలన్గా చేశారు. ఈ మూవీ ఇప్పటికే టీజర్, ట్రైలర్, పాటలతో ఆకట్టుకుంది. దబిడి దిబిడి పాట ఎంతగా పాపులర్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ చిత్రం నేడు విడుదలవుతోంది. మరి ముందుగానే యూఎస్ ప్రీమియర్స్ ప్రదర్శించారు. సినిమాని చూసిన వారంతా కూడా సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడుతూ తెగ సంబరాలు చేసుకుంటున్నారు. డాకు మహారాజ్ సినిమా పట్ల మిశ్రమ స్పందన లభిస్తోంది. అయితే చాలా వరకు హిట్ బొమ్మ కనిపిస్తుందంటున్నారు. ఏదైతేనే నందమూరి బాలకృష్ణ గారు కనిపించారంటే చాలు సినిమా మాత్రం ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిందే. మరి ఆయన యొక్క డైలాగ్స్ కానీ ఆయన యొక్క యాక్టింగ్ కానీ ఆ రేంజ్లో ఉంటుంది. మరి అలాంటిది ఇంత హిట్ హ్యాట్రిక్స్తో ముందుకొస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఈ యొక్క డాకు మహారాజ్తో కూడా డబుల్ హ్యాట్రిక్ కొడుతున్నారు అంటూ ఈ ప్రీమియర్స్ షో చూసిన ప్రతి ఒక్క ఫ్యాన్స్ అందరూ కూడా తెగ కేరింతలు పెడుతూ ఈ సినిమాకి 1000 కోట్ల కలెక్షన్స్ రావడం మాత్రం పక్కా అంటూ తెగ సంబరాలు జరుపుకుంటున్నారట. మొత్తానికైతే నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి ఈ డాకు మహారాజ్ అందరికీ కన్నుల పండుగ చేస్తుంది ఈ సంక్రాంతికి.